ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభువా, మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకై నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మా మంచి యేసయ్య, మహోన్నతుడా, మహాకృప కలిగిన మా ప్రభువా, నిన్న నేడు నిరంతరము మారని మరుపురాని మా ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మహోన్నతుడవై ఉన్న దేవా, ఆది సృష్టికి ఆది సంభూతుడవై సృష్టికి మూలకారుడవై ప్రభువా, ప్రతిదీ ప్రభు స్తోత్రములు నాయన. సృష్టించిన మా తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మహాబలవంతుడా నీకు స్తోత్రములు, మహా బలశూరుడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. తండ్రి, పగలంతయు నాయన మమ్మల్ని కరుణించి కాపాడి నీ రెక్కల చాటున భద్రపరిచి ప్రభువా, నీ రెక్కల నీడలో మీరు మమ్మల్ని ప్రేమించి ప్రభువా, అయ్యా మేము వెళ్ళిన మేము చేసిన ప్రతి పను ముట్టిలలో ప్రభువా ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడి ప్రభువా నాయన మమ్మల్ని క్షేమంగా మరల ప్రభు అయ్యా మా గృహానికి చేర్చి మా గృహంలో ప్రభునైనా ఈ విధముగా ప్రభు నేనును నా ఇంటి వారును అందరం ప్రభువా ప్రార్థించుటకు ప్రభు నాయన మీరు సహాయం చేసినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ప్రతి ఒక్కరము ప్రభు నాయన ఈ ఆన్లైన్ ప్రార్థనలో పాల్గొనడానికి ప్రభు నాయన వింటున్న బిడ్డలకు ప్రభా ఆన్లైన్ ప్రార్థనలో ప్రభా పాల్గొన్న బిడ్డలకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా మీరే ప్రభునైనా మరలా ప్రార్థనకు ప్రభునైనా వారిని ఏకభవిస్తున్నందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రార్థిస్తున్న బిడ్డల్ని ప్రభా నీ చేతులకు అప్పచెప్పుతున్నాం ప్రభా. ఏ విధంగా అయితే వారి యొక్క బాధలలో వారి యొక్క సమస్యలతోటైతే ఉంటున్నారో వారి బాధలు వారి సమస్యల గురించి ప్రభు నాయన అయ్యా మేము ప్రార్థించగలుగుతున్నాం. ఒక్కొక్కరి బాధ సమస్యలను యేసు నామంలో సంపూర్ణంగా తొలగిపోవును గాక. ప్రతి ప్రభునైనా సంపూర్ణమైన ఆరోగ్యం, సంపూర్ణమైన ప్రభునైనా నీ యొక్క జీవము ప్రభా నీ బిడ్డల పట్ల ప్రభు కలగచేయమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభా. ఏ ఒక్కరము మౌనంగా ఉండకుండా, ఏ ఒక్కరు ప్రభునైనా నిన్ను ప్రార్థించకుండా ఉండలేక ప్రతి వ్యక్తి ప్రతి ఒక్కరూ ప్రార్థించే కృప అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మరలా ప్రభు స్తోత్రములు. మేము ప్రార్థించుచున్నప్పుడల్లా ప్రభు స్తోత్రములు. మా యొద్ద మీరు ఉండి మాతోటి మీరు మాట్లాడుచు మాతోటి మీరు ప్రభు నాయనా అయ్యా నిన్న నేడు ఏకరీతిగా ఉండి ప్రభు రోజు రోజు దిన దినము ప్రభా ప్రార్థించే శక్తిని ప్రార్థించే కృపని మాకు అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఏ విధముగా అయినా సరే ప్రభు స్తోత్రములు. ఎన్ని బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా ప్రభు నాయన మేము ప్రార్థించకుండా ఉండలేని మనసు ప్రభు నాయన అట్టి మనసు లేకుండా ప్రార్థించగలిగిన మనసు మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. ప్రతి రాత్రి జామున ప్రార్థించడానికి సహాయం చేయండి. ప్రతి వేకువ జామున ప్రార్థించే కృపను అనుగ్రహించండి. ప్రతి సమయంలో నీ వాక్యాన్ని ప్రభు నాయన అయ్యా గుర్తు చేసుకోవడానికి సహాయం చేయండి. దీవారాత్రులు నీ వాక్యాన్ని గుర్తు చేస్తూ అయ్యా నేను మహిమ మహిమపరిచే బిడ్డలాగా ప్రభు నాయన మమ్మల్ని ప్రభు నాయన నీ బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మీతో సహవాసము, నీతో ప్రభు నాయన అనుదినము అనుబంధము మీతో ప్రభు నాయన ప్రతి నిత్యము ప్రభు నాయన మేము ఉండుటకు ప్రభు నాయన సహాయం చేయండి. మా రాజా, మా ప్రభువ, నేను విడువని బ్రతుకులు మాకొద్దు ప్రభు. నేను కలిగిన బ్రతుకులు మాకు దయచేయండి. నేనుతో ప్రభునైనా ఏకాభవించిన బ్రతుకులు మాకు దయచేయండి ప్రభువా. మీరు లేని మా బ్రతుకులు వ్యర్థమయ్యా. మీరు మాతో లేకపోతే మా బ్రతుకులు శూన్యము ప్రభువా. అయ్యా మీరు మాకు కావాలి ప్రభువా, మీరు మాతో ఉండాలి ప్రభువా. ఈ రాత్రి జామున మీరు మాతో ఉండండి ప్రభువా. ఈ రాత్రి జామున మా ప్రార్థన ఆలగించుచున్నవాడా, ఈ రాత్రి జామున ప్రభునైనా నీ బిడ్డలు ఎందరైతే ప్రార్థిస్తున్నారో, ఎందరైతే ప్రభునైనా నీ తట్టు తిరుగుతున్నారో ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఎవరెవరు ఏ బాధల ద్వారా ప్రార్థిస్తున్నారో, ఎవరెవరు ఏ విధమైన వారి హృదయ ఘోషలు ఉంటున్నాయో, వారి యొక్క హృదయ ఆలోచనలు ప్రభు నాయన అయ్యా, వారి యొక్క తలంపులు నాయన, వారిని అన్నిటిని బాగు చేసి ప్రభు నాయన వారి బాధలని ప్రభు తీర్చి, వారి యొక్క ప్రభు సమస్యలను తీర్చివేసి ప్రతి బిడ్డల ప్రభునైనా అయ్యా నీ రక్షణలో ఉంచి వారిని ఆశీర్వదించి వారికి ఏవి కావాలో ప్రభు నాయన వారికి ప్రతి ఒక్కరికి దయచేయండి. నీకు మహిమాకర్థంగా నీకు ఇష్టమైన వాటికి నీ బిడ్డలు అడుగుచుంటే ప్రభువా తప్పక తీర్చే దేవుడవు, తప్పక వారి పట్ల నీ కృప చూపే దేవుడవు. వారి పట్ల నీ కార్యం జరిగించమని ఈ రాత్రి జామున ప్రార్థిస్తున్నాము నాయన. ఎందరైతే నీ బిడ్డలు అర్థిస్తున్నారో, ఎందరైతే నీ బిడ్డలు ప్రభునైనా నీ వైపు తిరుగుతున్నారో, ప్రతి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు గనక ప్రభునైనా ఆ బిడ్డల పట్ల ప్రభునైనా నీ గొప్ప కార్యం జరిగించమని నేను వేడుకుంటున్నాము నాయనా. తండ్రి, ఈ రాత్రి జామున ప్రభునైనా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు, ప్రార్థిస్తున్న బిడ్డలు ప్రభా మా గృహాలు చుట్టంతా మీరే తోడుగా ఉండి ప్రభు నడిపించండి. నీ రక్ష నీ రక్షణ కంచె ప్రభు నాయన మా గృహం చుట్టూ ఉంచమని మేము నిద్రిస్తున్న సమయంలో కూడా ప్రభువా నీ వాక్యాన్ని నిన్ను ధ్యానించుకుంటూ ప్రభు నాయన, నీ ప్రేమని ధ్యానించుకుంటూ నాయన, నీ ప్రేమ త్యాగాన్ని ధ్యానించుకుంటూ నాయన ప్రభా మే నిద్రిస్తే ప్రభు అట్టి కృపని మాకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు నాయన. ప్రభా దుష్టునికి ఏమాత్రమును చోటివ్వకుండా, దుష్టుని ఆలోచనలో కూడా మేము పడిపోకుండా ప్రభా ప్రతి సమయం ముందు నీ వాక్యాన్ని మేము ధ్యానించుకుంటూ, ఇంకా మాకు సమయం ఉంటే మరలా ప్రార్థిస్తూ ప్రభు నాయన అయ్యా నిన్నే ప్రభు నాయన స్తోత్రాలు నిత్యము ధ్యానిస్తే అలాంటి కృప నాకును ప్రార్థిస్తున్న బిడ్డలకు దయచేయమని ఈ రాత్రి జామ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని ప్రభువా మరల తిరిగి వేకువ జామున లేచి ప్రార్థించే కృప మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.